Welcome to our channel. ప్రతి సంవత్సరం మనం కృష్ణాష్టమి జరుపుకుంటాం. ఈ ఏడాది ఆగస్టు ఇరవై ఆరవ తేదీని పర్వదినాన్ని జరుపుకున్నాం. కృష్ణాష్టమికి ఎంత ప్రాముఖ్యత ఉందో భాద్రపద మాసంలో శుక్లపక్షం అష్టమి రోజు వచ్చే రథాష్టమికి కూడా అంతే ప్రాముఖ్యత ఉంది. జన్మాష్టమి రోజు కృష్ణుని పూజించడం కుదరని వారు రాధాష్టమి రోజు స్వామివారిని పూజించవచ్చు. శ్రీకృష్ణునికి రాధాష్టమి ఎంతో ప్రీతి. ఆ రోజు రాధాకృష్ణులకు ప్రత్యేకమైన పూజలు చేస్తే ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. రాధాష్టమి రోజు రాత్రి పదకొండు గంటలకు రెండు శుభయోగాలు ఏర్పడతాయి. ఈరోజు కొన్ని రాశుల వారికి శుభప్రదంగా ఉండబోతుంది. కుంభరాశి వారు శ్రీకృష్ణుని అనుగ్రహం లభించి అన్ని సమస్యలు తీరిపోతాయి. కొత్తగా ఆస్తులు కొనుగోలు చేసే అవకాశం ఉంది. ఉద్యోగాల కోసం వెతుకుతున్న వారు శుభవార్తలు వింటారు. అదనపు ఆదాయానికి మార్గాలు దొరుకుతాయి. కుటుంబ సభ్యుల మధ్య తలెత్తిన చిన్న చిన్న విభేదాలు తొలగిపోయి కుటుంబంలో ఆహ్లాదకరమైన వాతావరణం ఏర్పడుతుంది. వైవాహిక జీవితంలో ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా పూర్తిగా తొలగిపోతూ ఉన్నాయి. మేషరాశి వారు రాధాష్టమి రోజు నుంచి రాశి వారికి అదృష్టం పెరుగుతుంది. తల్లిదండ్రుల నుంచి పూర్తి మద్దతు లభించడంతో అన్ని పనులు కూడా ఆత్మవిశ్వాసంతో పూర్తి చేస్తారు. కొత్తగా ఆస్తులు కొనుగోలు చేస్తారు. వ్యాపారాల్లో ఉన్న సమస్యలు తొలగిపోతాయి. భాగస్వాముల నుంచి మద్దతు దొరకడంతో పెట్టుబడులు పెడతారు. విహారయాత్రకు వెళ్లే అవకాశం కూడా ఉంది. కర్కాటక రాశి వారు అనుకున్న పనులన్నీ నెరవేరుతాయి. తీసుకున్న అప్పుని సమయంలో తిరిగి చెల్లిస్తారు. కుటుంబంలో సంతోషకరమైనటువంటి వాతావరణం ఉంటుంది. తల్లిదండ్రుల నుంచి పూర్తి మద్దతు లభించడంలో ఆర్థికంగా స్థిరపడతారు. ఈ రాశి వారికి యొక్క రాధాష్టమి నుంచి కూడా విశేషమైనటువంటి ఫలితాలు రాబోతున్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఈ యొక్క రాధాష్టమికి అంత విశిష్టత ఉంది. వరాల జల్లని చెప్పుకోవచ్చు. వరాలతో తడిసి ముద్దవ్వబోతూ ఉన్నారు ఈ యొక్క మూడు రాశుల వారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.